పథకం మల్లన్న నేరల్ల తెలంగాణలా మహిళలకొచ్చింది మహాలక్ష్మి పథకం మల్లన్న నేరల్ల తెలంగాణలా అందరి బతుకుల్లో అవుతుంది దీపం మల్లన్న నేరల్ల తెలంగాణలా. ఆ మహిళలకొచ్చింది మహాలక్ష్మి పథకం మల్లన్న నేరల్ల తెలంగాణలా.
రాని కొద్దిగా.
అందరి బతుకుల్లో అవుతుంది దీపం మల్లన్న నేరల్ల తెలంగాణలా. మహిళలకు తెలంగాణలా, ఇరవై ఐదు వందలమ్మ తెలంగాణలా, ఆర్టీసీ బస్సులల్లా తెలంగాణలా, ఉచిత ప్రయాణమమ్మ తెలంగాణలా, ఐదు వందలకే తెలంగాణలా, గ్యాసు సిలిండరమ్మ తెలంగాణలా. రేవంతన్న అన్న రేవంతన్న, రేవంతన్న ప్రభుత్వము రానవచ్చనే, మహిళలకు పెద్ద పీట వేసినాడునే. రేవంతన్న ప్రభుత్వము రానవచ్చనే, మహిళలకు పెద్ద పీట వేసినాడునే.
అయ్యో, ఏం కాదు, ఏమవుతుంది? ఏమన్నా పోతా పోతాను.
మహిళలకొచ్చింది మహాలక్ష్మి పథకం మల్లన్న నేరల్ల తెలంగాణలా.
మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఆరు గ్యారంటీలన్నీ కూడా మరి ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకోవాలి. ఇలా మనకందరికీ తెలుసు, ఇలా మహాలక్ష్మి పథకం ద్వారా ఇలా ఆడబిడ్డలందరికీ ఇలా ఆర్టీసీలో ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం కావచ్చు, అదేవిధంగా ఐదు వందల రూపాయలకి మరి సిలిండర్ కావచ్చు. ఇలా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రెండు వందల యూనిట్ల వరకు మరి ఎవరైతే కరెంటును ఉచిత వినియోగించుకుంటారో వారికి రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్తు కావచ్చు. ఇలా ప్రతి ఒక్కరు విద్య.